Welcome to M B K news. అందరికీ ముందుగా నమస్కారం.
తిరుమలగిరి బస్టాండ్ను అభివృద్ధి చేసి తిరుమలగిరి నుండి పోయే ప్రతి బస్సు బస్టాండ్కు వచ్చేలా చూడాలని గొర్రెలు మేకల పెంపకం దారుల సంఘం జిల్లా అధ్యక్షుడు kadem lingaiah కోరారు. తిరుమలగిరి బస్టాండ్లోకి అన్ని డిపోల బస్సులు రాకపోవడం వల్ల సుమారు పదిహేను వేల జనాభా ఇబ్బందులు పడతా ఉన్నారని వా ఆవేదన వ్యక్తం చేశారు. తిరుమలగిరి, నందాపురం, తాటిపాముల, ఈదులపర్రే తండా, నెల్లిబండ తండా ప్రజలు హైదరాబాద్కు పోవాలన్నా, తొర్రూరుకు పోవాలన్నా, హనుమకొండ, సూర్యాపేట, యాదగిరిగుట్ట ప్రాంతాలకు పోవాలంటే కష్టంగా ఉందని అన్నారు. తిరుమలగిరి ప్రజల అవసరాల రీత్యా బస్సులు బస్టాండుకు వచ్చే విధంగా అందరూ మూకుమ్మడిగా కలిసి వచ్చి ఆందోళన పోరాటాలు నిర్వహించాలని జేఎంపీఎస్ సూర్యాపేట జిల్లా అధ్యక్షులు kadem lingaiah కోరారు.
ఈరోజు తిరుమలగిరి మున్సిపల్ పక్కన తిరుమలగిరి బస్ స్టాప్లో ఉన్నాము. బస్ స్టాండ్ ఇది. తిరుమలగిరి బస్ స్టాండ్లోకి బస్సులు రాకపోవడం చాలా బాధాకరమైన విషయం. తిరుమలగిరి సుమారు పదిహేను వేల జనాభా కలిగి ఉండి ఈ బస్ స్టాండ్లోకి బస్సులు రాకపోవడం పదిహేను వేల జనాభాకు అన్యాయం జరుగుతూ ఉంది. ఇక్కడ నుండి తిరుమలగిరి ఎక్స్ రోడ్ వరకు రెండు కిలోమీటర్ల దూరం. తాటిపాముల, అనంతారం, తాటిపాముల, నందాపురం, తిరుమలగిరి, నెల్లిబండ తండ, ఈరపర్రి తండ ఈ ప్రాంత వాసులు హైదరాబాద్ పోవాలన్నా, తొర్రూరు పోవాలన్నా, హన్మకొండ పోవాలన్నా, సూర్యాపేట పోవాలన్నా ఎక్స్ రోడ్ పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అందుకనే Thorrur depot, Hyderabad depot, Gutta depot, Suryapet depot, Hanamkonda, Warangal depot బస్సులు ఈ తిరుమలగిరి బస్ స్టాండ్లోకి వస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ బస్ స్టాండ్లోకి బస్సులు రాకపోవటం స్థానిక నాయకులు, అధికార పార్టీ నాయకుల అభివృద్ధి కొంగ జపానికి నిదర్శనమని ఈ బస్టాండ్ ఇక్కడ ఈ బస్టాండ్ వెక్కిరిస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ నాయకులను, ఈ పాలకులను ఈ యొక్క మాట చెప్పదలుచుకున్నాం. ఇక్కడ నుండి పదిహేను వేల జనాభా ఎక్స్ రోడ్ పోవాలంటే ఒక మనిషికి రోజుకు ఒక మనిషికి ముప్పై రూపాయల నుండి యాభై రూపాయలు ఖర్చు అవుతా ఉంది. అయినా సరైన సమయానికి గమ్యం చేరుకోలేకపోతా ఉన్నారు. అందుకని అన్ని డిపోల బస్సులు తక్షణమే తిరుమలగిరి బస్టాండ్లోకి వచ్చి ఏర్పాటు చేయాలని చెప్పేసి మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, నిరుపయోగంగా ఉన్న ఈ యొక్క బస్టాండ్ను అభివృద్ధిలోకి తేవాలి. ఈ గ్రామం అభివృద్ధిలోకి తేవాలంటే ఇక్కడ బస్టాండ్లోకి బస్సులు రావాలని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాదు ఇక్కడ బీసీ హాస్టళ్ళు, ఎస్సీ హాస్టళ్ళు, మహిళా హాస్టళ్ళు, ఇక్కడ స్కూళ్ళు, అదేవిధంగా ప్రజా వైద్యశాల, మున్సిపల్ కేంద్రం ఇన్ని ఉండి ఇన్ని ఉన్నప్పటికి కూడా ఇక్కడ బస్సులు రాకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈ పాలకులు ఇప్పటికైనా కన్ను తెరిచి తక్షణమే తిరుమలగిరి బస్టాండ్లోకి బస్సులు రప్పించడం కోసం మనం వంతు ప్రయత్నంగా మనం అందరం కలిసి కృషి చేయాలని చెప్పేసి ఈ ఈ సందర్భంగా మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాం. నమస్కారం, సెలవు.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.